బీసీలకు చారిత్రాత్మక విజయం. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్. బీసీల గళంగా హక్కుల రక్షకుడిగా సీఎం రేవంత్ రెడ్డి. బీసీ సంఘం సంగారెడ్డి నియోజకవర్గ అధ్యక్షులు లాడే బాలు యాదవ్. సంగారెడ్డి జూలై పన్నెండు బీసీల జనాభా ప్రాతిపదికన క్రింద నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లను ఏ పార్టీ చేయలేని సాహసోపేత నిర్ణయం కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి చేశారని బీసీ సంఘం సంగారెడ్డి నియోజకవర్గ అధ్యక్షులు లాడే బాలు యాదవ్ శనివారం నాడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ క్యాబినెట్ ఆమోదం తెలపడంతో సంగారెడ్డి పట్టణంలోని బీసీ సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏఐసిసి అధినేత రాహుల్ గాంధీ ప్రకటించిన బీసీ డిక్లరేషన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక ఎన్నికల ముందే క్యాబినెట్ ఆమోదం తెలిపిందని, ఇది బీసీలకు ఒక వరం లాంటిదని ఆయన అన్నారు. బీసీల గళంగా హక్కుల సాధకుడిగా సీఎం రేవంత్ రెడ్డి పేరు చరిత్రలో నిలిచిపోతుందని ఆయన అన్నారు. సామాజిక అనుమతులను నిర్మూలించేందుకే నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ ఒక శిలా శాసనమని అన్నారు. బీసీ రిజర్వేషన్ కోసం కృషి చేసిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి Damodar Rajanarasimha, T P C C working president Jaggareddy, T G I I C chairman Nirmala జగ్గారెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను అన్నారు. ఈ కార్యక్రమం బీసీ సంఘం జిల్లా యువత అధ్యక్షులు గోరుకంటి రమేష్ కుమార్, సంగారెడ్డి జిల్లా విద్యార్థి సంఘం అధ్యక్షులు జగదీశ్వర్, మల్లేశం, రాజుమణి యాదవ్ ఉన్నారు.
ముఖ్యంగా ఈరోజు విద్యార్థి సంఘం అధ్యక్షులు మన జగదీష్ గారు, అదేవిధంగా నియోజకవర్గం అధ్యక్షులు బాలు గారు, అదేవిధంగా నా పేరు రమేష్ కుమార్, సంగారెడ్డి జిల్లా బీసీ యూత్ కన్వీనర్. నేడు చాలా సంతోషమైన విషయం, ఎందుకంటే గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి బీసీలకు స్థానికంగా రిజర్వేషన్లు పెట్టాలని చెప్పేసి ఎన్నో ఉద్యమాలు చేశాం. కానీ ఏ నాయకుడు పట్టించుకోలేడు. ముఖ్యంగా బీసీలను ఓట్లేసే యంత్రాలుగా మాత్రమే చూశారు, జెండాలు మోసే నాయకులుగానే చూశారు. ఎన్ని రాజకీయ పార్టీలైనా బీసీలను ఓట్లేసే యంత్రాలుగా చూస్తూ చూశారు, కానీ ఏ పార్టీ బీసీల బీసీ నాయకులను పట్టించుకోలేదు. అదేవిధంగా బీసీలను అసలు విస్మరించింది. ముఖ్యంగా ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే బీసీలు గుర్తుకొస్తారు రాజకీయ పార్టీలకు. కానీ దీన్ని మేము పూర్తిగా స్వాగతిస్తూ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి మేము సంగారెడ్డి జిల్లా తరపున, మా బీసీ సంఘాల తరపున, బీసీ నాయకుల తరపున, బీసీ ప్రజల తరపున ముఖ్యంగా మేము అతనికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎలక్షన్ పెట్టాలని చెప్పేసి పెద్ద ఎత్తున మా కేంద్ర బీసీ సంక్షేమ అధ్యక్షులు జాజుల సీనన్న గారి ఆధ్వర్యంలో ఢిల్లీకి ఒక మూడు నుంచి నాలుగు వేల మందిని తీసుకెళ్ళి కేంద్రంపై ఒత్తిడి తీసుకొస్తేనే మనకు రిజర్వేషన్లు వస్తాయని చెప్పేసి ఫార్టీ స్థానికంగా ఫార్టీ టూ రిజర్వేషన్లు పెట్టాలని, దేశవ్యాప్తంగా బీసీలకు రిజర్వేషన్లు పెట్టాలని చెప్పేసి మరియు కులగణన చేయాలని చెప్పేసి జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తు ఎత్తున తెలంగాణ క్యాబినెట్ మరియు రేవంత్ రెడ్డి గారు అక్కడికి వచ్చేసి ధర్నా చేయడం జరిగింది. దానికి ప్రతికూలంగా కేంద్రము ఈ మధ్యలోనే మేము బీసీలకు రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పి విద్య, ఉద్యోగ, రాజకీయంగా మేము వాళ్ళను జనాభా లెక్కిస్తామని చెప్పేసి ముందుకు రావడాన్ని బీజేపీని మేము స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఆర్టికల్ నైన్ నైన్ ప్రకారము బీజేపీ దానిని లోకసభలో కానీ రాజ్యసభలో కానీ దాన్ని డిక్లేర్ చేయవలసి ఉంటుంది. కానీ కేంద్రంలో రేవంత్ రెడ్డి సర్కారు ఇక్కడ అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, అదేవిధంగా ఎంఐఎం కానీ, బీజేపీ కానీ ఇక్కడ అందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసి కేంద్రానికి పంపించారు. కానీ ఇప్పటి వరకు కేంద్రం ఎలాంటి దానిని ఆమోదించలేదు. కానీ కే తెలంగాణ రాష్ట్రానికి హక్కు ఉంటుంది. ఎందుకంటే సొంత స్థానిక ఎలక్షన్లకు ఒక ఆర్టికల్ తెచ్చుకొని దానికి చేయవలసిన బాధ్యత రాష్ట్ర గవర్నమెంట్కి ఉంటుంది. దాని ప్రకారము వీళ్ళు ముందు కే ఈరోజు నిన్న క్యాబినెట్ జరిగింది. ఆ క్యాబినెట్లో తీర్మానం చేశారు. కాబట్టి దీనికి ముఖ్యంగా ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ టెన్ పర్సెంట్ ఇచ్చిన అగ్రకుల నాయకులకు మేము కోరేది ఒకటే, మాకు బీసీలకు ముప్పై సంవత్సరాల నుంచి కొట్లాడితే ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి స్థానిక ఎలక్షన్లకు వెళ్తామని చెప్తున్నారు. దీన్ని మై కోర్టుకు వెళ్తే మాత్రము మేము విస్తరించేది లేదు. ముఖ్యంగా మేము అన్ని పార్టీలో ఉన్న అగ్రకుల నాయకులకు మేము హెచ్చరిస్తున్నాం, ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ మీకు టెన్ పర్సెంట్ అందుతుంది, మాకు ఇప్పటి వరకు ఏ ఎలాంటి ఫలితాలు మాకు లభించలేవు. కానీ మీరు కోర్టుకు వెళ్తే మాత్రం ఖబర్దార్ అని చెప్పేసి మీ రిజర్వేషన్ను రూపుమాపేంత వరకు మేము బీసీ సంఘాల తరపు బీసీ సంఘాలు ఊరుకోవని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఇతర పార్టీలో ఉన్న
నమస్కారం, నా పేరు లాడేబాలు. నేను కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్, యూత్ ప్రెసిడెంట్ని. మొన్న ఏదైతే క్యాబినెట్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని ఆమోదించారో దానికి మేము బీసీ సంఘం తరపున అలాగే బీసీ కులం ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి, అలాగే టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ వివేక్ వెంకట్ గారికి, అలాగే జగ్గారెడ్డి గారికి, నిర్మలా జగ్గారెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ బీసీ రిజర్వేషన్ను ఎవరు అడ్డుకోవాలని చూసినా ఖబర్దారు చెప్తున్నా. ఈ ఈ.
నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే దాని మీద ఏదైతే క్యాబినెట్ ఆమోదం తెలిపిందో ఆ విషయంపై మాట్లాడుతున్నా. అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారికి, అదే బొమ్మ మహేష్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ పోరాటం ఫలితం మన జాజుల శ్రీనివాస్ గారి కష్టమే. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ నేతృత్వంలో చేసిన ఉద్యమాల ప్రతిఫలమే ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు దేశవ్యాప్తంగా బీసీల ఉద్యమం వచ్చిందంటే కారణం దానికి రాహుల్ గాంధీ కారణం. ఏదైతే భారత్ జోడో యాత్రలో చెప్పిండో బీసీల కులగణన చేయాలి జాతీయ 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 పరంగా అనేది చెప్పి ఒక ఉద్యమంగా స్టార్ట్ చేసిండో దానివల్లనే ఈరోజు దేశవ్యాప్తంగా కులగణనకు బీసీ దేశవ్యాప్త కులగణనకు బీజేపీ పార్టీ అంగీకరించి రెండు వేల ఇరవై ఏడు లోపల పూర్తి చేయాలని చెప్పేసి ఆలోచన, దీనికి ముఖ్య కారణం రాహుల్ గాంధీ గారిని సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని అన్నదో దాన్ని అడ్డుకోవాలని బీజేపీ, బీఆర్ఎస్ ఇంకా తలతోకలేని పార్టీలు ఎవరైనా అడ్డుకోవాలని చూస్తే, అగ్రకుల నాయకులు ఆ పార్టీలో ఉన్న నాయకులు అడ్డుకోవాలని చూసి కోర్టుకు వెళ్తే మీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం తగ్గించే వరకు రోజు రాస్తారోకాలు చేస్తాం, ధర్నాలు చేస్తాం, మీ పార్టీ ఆఫీసులు ముట్టడిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇప్పుడు ఆపునాను జర నిమిషం చెప్దాం అనుకున్నా. ఈరోజు అగ్రకులాల నాయకుకు చెందిన బీఆర్ఎస్ పార్టీ జాగృతి నాయకురాలు కవిత మీద ఒకటి సందర్భంగా చెప్పాలనుకుంటున్నా. ఆమె అగ్రకుల నాయకులు, మీ అగ్రకుల నాయకులకు సంబంధించి ఏమైనా ఉంటే చూసుకోండి. మా బీసీల మా బీసీల గురించి నువ్వు పోరాడానికి నువ్వు ఎవరని చెప్పేసి నేను అడుగుతున్నా. నలభై రెండు శాతం రిజర్వేషన్ల గురించి మొన్న మొన్న బీసీ కండు పెట్టుకుని నువ్వు ఎలక్షన్లు ఓడిపోయినావని చెప్పేసి బీసీల ఓట్లు కావాలని చెప్పేసి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకాలు, రైలు రోకాలు చేస్తా అంటే స- సరిపడదు కవితక్క. మీరు మీ మీ ఉద్యమం మీరు చూసుకొని, మీ పార్టీ నాయకులు మీరు చూసుకొని, బీసీ ఉద్యమాలు చేయడానికి మా జాతర శ్రేణుల నాయకత్వం మేము అందరం ఉన్నామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.